వాగీశాద్య సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యు తం నమామి గజాననం. భాసా కుందేందు శంఖస్ఫటికమణి భాభాసమాన అసమాన సామే వాగ్దేవతే యం నివసత్ వదనే సర్వదా సుప్రసన్న. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. raama నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూర్యులందరికీ నమస్కారం. మళ్ళీ కొన్ని కొన్ని రోజులు తర్వాత మీ ముందుకు వస్తున్నాను. ఇదొక ముఖ్యమైనటువంటి విషయాన్ని మీకు చెబుదామని వచ్చాను. మనలో సాధారణంగా మాంసాహారం అంటే చాలా వ్యతిరేకత ఉంది. ముఖ్యంగా బ్రాహ్మణులు మాంసాహారం తింటున్నారంటే వింతగా చెబుతారు, వాళ్ళని తినద్దని కూడా చెబుతారు. అందులో నేను రెండు వేల పంతొమ్మిదిలో శ్రీరామచంద్రుడు మాంసాహారం తినేవాడని చెప్పి చాలా రియాక్షన్ వచ్చింది. దాని మీద ఇంత ఈ రోజు వరకు కూడా మొన్న మొన్నే చూసాను, ఇంకెవరో ఒక ఆయన వీడియో చేశారు, నన్ను క్రిటిసైజ్ చేశారు, వాళ్ళు సమర్థించుకున్నారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా తినరని తింటారని చాలా గొడవ నడిచింది. అయితే చాలామందికి తెలియనిది, లెక్క చేయనిది ఏంటంటే మాంసాహారం తినేటటువంటి అలవాటు మన hindu దేశంలో చాలామందికి ఉంది. దాన్ని అయితే ఉత్తర హిందుస్థానానికి దక్షిణ హిందుస్థానానికి కొంత తేడా ఉంది. ఉత్తర హిందుస్థానంలో క్షత్రియులు వైశ్యులు కూడా మాంసం తినరు. మన దక్షిణ హిందుస్థానంలో క్షత్రియులు మాంసం తింటారు. అలాగే ఉత్తర హిందుస్థానంలో తర్వాత తూర్పు హిందుస్థానంలో వాళ్ళు చేపలు తింటారు. ఒరిస్సా ఒరియా బ్రాహ్మణులు, కళింగ బ్రాహ్మణులు, కాళింగులు అంటాం మనం. అలాగే బెంగాల్ బ్రాహ్మణులు, బీహార్ బ్రాహ్మణులు వాళ్ళు కొందరు చా చాలామంది చేపలు తింటారు. అందులో కొందరు చికెన్ ఇటువంటి మాంసం కూడా తింటారు. అలాగే ఉత్తర హిందుస్థానంలో కాశ్మీరు ఆ చలి ప్రాంతాల్లో కూడా కొందరు బ్రాహ్మణులు మాంసం తింటారు. అది వాళ్ళ అలవాట. ఇది దీనికి దీనికి ఏమైనా శాస్త్రీయంగా ఏమైనా ఉందా అని చూస్తే శాస్త్రీయంగా తినకూడదని ఎక్కడా లేదు. పైగా తినాలని ఉంది. మనుధర్మశాస్త్రం మనందరికీ కూడా ధర్మం అంటే మనుధర్మశాస్త్రం. మనుధర్మశాస్త్రం నుంచే మిగిలినవన్నీ పుట్టినవి, ఇంక్లూడింగ్ భగవద్గీత. అంచేత మనుధర్మశాస్త్రంలో తినాలని ఉంది, తినద్దని కూడా లేదు. అందులో క్రిస్టల్ క్లియర్గా చెప్పారు, జీవో జీవస్య జీవనం అని స్వామి నిశ్చలానంద గారు కూడా ఇదే చెప్పారు మాంసాహారం సందర్భంలో. ఒక వీడియోలో ఉంది, మీరు కూడా కనపడితే చూడొచ్చును. ఆయన జీవో జీవస్య జీవనం, ఒక జీవానికి ఇంకొక జీవమే ఆహారము అని. ఇప్పుడు మనకి శాకాహారం జీవం కాదా? అది స్థావరమైనటువంటి ప్రాణి. అది స్థావర జంగమాలు రెండు ప్రాణులు. స్థావరమైనది చెట్టు, కాయ, లత ఇవన్నీ స్థావరమైనవి. జంగమమైనవి కాళ్ళతోటి కదిలి ఒక చోట నుంచి ఇంకొక చోట వెళ్ళేవి జంగమ ప్రాణులు. మనం జంగమ ప్రాణులు. మీరు స్థావర ప్రాణులైనా జంగమ ప్రాణులైనా రెండు ప్రాణమే, రెండింటినీ చంపడం హింసే. చెట్టుని చంపితే పాపం లేదనుకుంటా, కాదు. చెట్టుని చంపితే, మీకు ఒక జంతువుని చంపితే ఎంత పాపం, చెట్టుని చంపినా అంతే పాపం. అందులో మీకు చాలా క్రిస్టల్ క్లియర్గా భారతంలో ఇచ్చారు. నేను ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పి ఉన్నాను. దేనికి బ్రాహ్మణులు తినరు, తినలేదు ఎప్పటి నుంచి? రాముడు ఎలా తిన్నాడంటే బ్రా మాంసం అన్నప్పుడు రాముడు కాలంలో మా బ్రాహ్మణులు కూడా తినేవారు. అందులో vasista కథ ఉంది. vasista విదేహరాజు, విదేహుడు దేహం లేనటువంటి వాడు ఎందుకయ్యాడనే కథలో vasista మాంసం తెమ్మన్నాడు, తిన్నాడు అది. అలాగే వాతాపి లోల వృత్తాంతం కూడా అగస్త్యుడితోటి ఆయన మేకని చంపి పెడుతూ ఉంటే తినేవాడు, తిన్న తిని ఆ వాతాపిని జీర్ణం చేసుకున్నాడు అగస్త్య మహర్షి. రెండు వృత్తాంతాలు అందరికీ తెలిసినవే, అంచేత దాన్ని ప్రత్యేకంగా తెలపట్లేదు. అయితే అదంతా చాలా కాలం ఎప్పుడో జరిగింది, ఇప్పుడేం జరగ లేటెస్ట్ మనకు ఆఖరిసారి మనకి గ్రంథాలు ప్రామాణికంగా వచ్చిన వ్యాస మహర్షి వ్యాస మహర్షి కలియుగం ప్రారంభం అయ్యాక, ద్వాపరయుగం అంతమయ్యాక రాసినటువంటి గ్రంథాలు, అందులో భారతం, భాగవతం, ఈ పురాణాలు, అష్టాదశ పురాణాలు ఇవన్నీ ఉన్నాయి. ఆయన వీటి ఆయన చనిపోయిన చాలా రోజులకి తర్వాత సూత మహర్షి, లోమహర్షణ మహర్షి ఆయన చెప్తే రికార్డు ఆయన చేత కలియుగంలో చెప్పినవి ఇవన్నీ. ఈ కలియుగంలో చెప్పినప్పుడు ఇందులో ఒక చాలా ఎక్కడైనా మనకి ప్రమాణం కావాలి. ప్రమాణం లేకుండా నోటి మాటతోటి చెప్పడం అనేది సరైనది కాదు. అందుకనే నేను మీకు మహాభారతం నుంచి తీసుకుని చెబుతున్నాను. ఇది అరణ్య పర్వంలో అరణ్య పర్వంలో ధర్మరాజు పాండవులు అందరూ కూడా అక్కడికి వెళ్ళినప్పుడు, అరణ్యానికి వెళ్ళినప్పుడు ఆయనతో కూడా చాలామంది బ్రాహ్మణులు వెళ్ళారు. వాళ్ళందరికీ ఆ భోజనం పెట్టడానికి, అన్నం కోసం అని, అన్నం వండడం సామాన్యం కాదు అడవిలో అని ఆయన అరణ్యంలో సూర్యుడిని ఆధా ఆరాధించి అక్షయ పాత్రను తీసుకున్నాడు. అన్నంతో సరిపోదు కదా, కూరలు కావాలి, అందుకనే మాంసం పెట్టాడు వాళ్ళకి. ఇది ఎక్కడుంది అంటే అరణ్య పర్వంలో ఉంది. అరణ్య పర్వంలో యాభైవ అధ్యాయంలో ఇది జనమేజయుడు అడిగాడు మూడో శ్లోకంలో. నేను చదువుతాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. గీతా ప్రెస్ వారి బుక్లో ఉంది అరణ్య పర్వం యాభైవ అధ్యాయం. కిమాసీత్ పాండుపుత్రాణం వనే భోజనముచ్యతాం వానేయ మధవాకృష్ణం ఏతదాఖ్యాతు నో భవాన్. ఆయన అడిగాడు, ఓ భగ స్వామి, పాండవులు అరణ్యవార వాసంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఆహారం ఎలా తిరిగింది, ఏం దొరికి ఆహారం తిన్నారు? వాళ్ళు వన్యంలో దొరికేవి తిన్నారా, లేదంటే ఇంకేమైనా తిన్నారా, లేకపోతే భూమిని దున్ని పండించారా, ఎలా తిన్నారు అని అడిగాడు. అడిగితే వైశంపాయనుడు చెప్తున్నాడు, వానేయాశ మృగాశైవ శుద్ధైర్బాణాన్ బాణైర్నిపాతితాన్ బ్రాహ్మణానాం నివేద్యాగ్రం అభుంజన్ పురుషస్తదా.
వనేయాంశ వనంలో దొరికేవన్నింటినీ, మృగాంశైవ మృగం అంటే లేళ్ళు, తినదగినటువంటి జంతువులు, అన్ని జంతువులను తినకూడదు, తినదగినటువంటి జంతువుల్ని ఎలా కొట్టారు? నిపాతితాన్ కొట్టారు, వాటిని ఎలా చంపారు? ఎలా చంపారు? శుద్ధైర్బాణయే, శుద్ధమైనటువంటి బాణములతో. శుద్ధం ఎందుకని? బాణం బాణం శుద్ధ శుద్ధ బాణం ఏంటండి? ఆ బాణానికి ఈ బాణానికి తేడా. ఇంతకుముందు ఏదైనా జంతువుని కొట్టిన బాణానికి రక్తం అంటుకుని ఉంటుంది, దాన్ని అంతా క్లీన్ చేయాలి. ఎందుకని బ్రాహ్మణులకి శౌచం చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్పి వాళ్ళు బాణాన్ని కూడా శుద్ధం చేసి ఆ బాణంతో కొట్టి తీసుకొచ్చి ఏం చేశారు? అగ్రం ముందు బ్రాహ్మణానాం నివేద, ముందు ఆ కొట్టిన జంతువుల్లో శుద్ధమైనటువంటి బాణాలని తీసుకొచ్చి అందులో మంచి భాగాన్ని బ్రాహ్మణులకు నివేదించి అభుంజన్ పురుష పురుషర్షభ, ఓ స్వామి, పురుషుల్లో అందరిలోకి గొప్పవాడైనటువంటి వాడా, ఒక ఆంబోతు లాంటి వాడా, వాళ్ళు ముందు వాళ్ళకి బ్రాహ్మణులకి నివేదించి వాళ్ళు తిన్నాక ఆ తర్వాత ఈ పాండవ పాండవుల యొక్క పాండవులు వాళ్ళందరూ భోజనం చేశారు ఆ మా మాంసంతో. ఎటువంటి మాంసం కొందరు చెప్తారు వన్యం అంటే, వన్యం అంటే ఓన్లీ ప దుంపలును పళ్ళును అని కాదు, వన్యం అంటే వనంలో దొరికేది. వానేయం ఎవరికి పెట్టాడు? ఎటువంటి మృగాలను కొట్టాడు? రురూన్ కృష్ణమృగాశ్చైవ మేధాం శ్చాన్యాన్ వనేచరాన్ బాణైరున్మధ్య వివిధై బ్రాహ్మణేభ్యో నివేదయత్. రురువులు, రురువు అంటే ఏం జంతువో నాకు తెలియదు, రురువు అనే చెప్పాడు, ఎక్కడ ట్రాన్స్లేషన్ నాకు దొరకలేదు. కృష్ణమృగం అంటే నల్ల జింకలు. అలాగే మేధ్యాన్ తినదగినటువంటి జంతువులు. ఆ తినదగిన జంతువుల లిస్టు మన మన ధర్మశాస్త్రంలో ఐదో అధ్యాయంలో ఉంది, చూడొచ్చు ఎవరన్నా కావాలంటే. వనేచరాన్ వనంలో ఉండే వాటిని, అంటే గ్రామంలో ఉండే వాటిని కాదు. ఎందుకని వీళ్ళు అరణ్యవాసం చేస్తున్నారు కాబట్టి అరణ్యం. మీకు గ్రామంలో ఉండే ఏమిటి? మేకలు, ఆవులు, గేదెలు, ఇవి వాటిని వదిలేశారు. ఓన్లీ వనంలో తిరిగి అడవి పందులు, అడవి పందులు వస్తాయి. అలాగే రురుముగ మూక నల్ల జింకలు, ఇటు ఇటువంటిని వాటిని ఎలా కొట్టారు? బాణైరున్ మధ్య బాణాలతో కొట్టి వివిధ అనేకమైనటువంటి కొట్టి బ్రాహ్మణేభ్యోన్యవేదయత్, బ్రాహ్మణులకిచ్చి వాళ్ళు తిన్నాక అప్పుడు వాళ్ళు తిన్నారు అని చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళు అక్కడి నుంచి కామ్యక వనానికి వెళ్ళారు. ముందు ద్వైతవనానికి వెళ్ళారు, ద్వైతవనం నుంచి కామ్యక వనానికి వెళ్ళారు. కామ్యక వర్ణానికి వెళ్ళిన తర్వాత ఎలా తిన్నారు? ఇది మళ్ళీ మీకు ఎనభైవ అధ్యాయము అరణ్య పర్వంలోనే, అందులో ఎనభైవ అధ్యాయంలో ఎనిమిదవ శ్లోకం మీరు చూడొచ్చు. మీరు బ్రాహ్మణార్థే పరాక్రాంత శుద్ధైర్బాణైర్మహారథ నిఘ్రంతో భరతశ్రేష్ఠ మేధ్యాన్ బహువిధాన్ మృగాన్. ఇది కూడా ఇవన్నిటికీ నేను ఫోటో తీసి ఇది వీడియోలో పెట్టాను. ట్రాన్స్లేషన్ చూడకండి, ట్రాన్స్లేషన్లో మా వాళ్ళు మా బ్రాహ్మణులు ఎవరన్నా మాంసం తిన్నారంటే వాళ్ళకి నచ్చదంటే దాన్ని మాంసాన్ని పళ్ళగుజ్జని లేకపోతే అది మొత్తం అవాయిడ్ టోటల్లీ అవాయిడ్ చేసేసారు. అంచేత అది చూడకండి, ట్రాన్స్లేషన్ చదువుకోండి, మీరు ట్రాన్స్లేట్ చేసుకోండి. బ్రాహ్మణార్థే పరాక్రాంత, వాళ్ళకి బ్రాహ్మణుల యొక్క అదుపులో ఉన్నాడు కాబట్టి యుధిష్ఠిరుడు వాళ్ళను శుద్ధైర్ బాణైర్ మహారథ, ఈ మహారథులు శుద్ధమైన బాణములు అంటే క్లీన్ చేసినవి, దానికి ఏవి అపవిత్రమైనటువంటి పదార్థం లేనిది, ఇంతకుముందు కొట్టినటువంటి జంతువుల యొక్క రక్తం అది ఉంటే తీసేసి అటువంటి కాకుండా చేసిన శుద్ధమైనటువంటి బాణాలతోటి, ఎందుకంటే శౌచానికి అడ్డు రాకుండా వాళ్ళ మడి ఉండేటట్టుగా నిగ్రహంతో చంపి భరతశ్రేష్ఠ, ఆ భరతశ్రేష్ఠులు మేధ్యాన్ తినదగినటువంటి జంతువుల్ని ఈ శుద్ధ బాణాలతోటి వేటిని కొట్టారు? తినదగినటువంటి జంతువులు అంటే లేళ్ళు, అడవి పందులు, ఈ రురుమృగాలు, తర్వాత కోళ్ళు, ఇటువంటివన్నీ అడవి కోళ్ళు అవి ఉంటాయి కదా అవి, తర్వాత ఉడుము, ఇటువంటి వాటిని అన్నింటినీ కొట్టి తీసుకొచ్చారు. బహువిధాన్ మృగాన్, అనేక రకాలైనటువంటి మృగాల్ని ఎవరి కోసం? బ్రాహ్మణార్థే. సో బ్రాహ్మణుల కోసం మాంసం తెచ్చి పెడితే మాంసం తిన్నట్టు కాదా బ్రాహ్మణులు? ఐదు వేల సంవత్సరాల క్రితమే కృష్ణుడు చనిపోయి నుంచి చనిపోయినప్పటి నుంచి కలియుగం ఆరంభమైంది. ఇప్పుడు ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతో నడుస్తుంది. ధర్మరాజు గారు ముప్పై ఆరు సంవత్సరాలు రాజ్యం చేసిన తర్వాత ఆ కృష్ణుడు పోయాడు. తర్వాత అరవై సంవత్సరాలు పరీక్షిత్ మహారాజు గారు చేశాడు. ఆ పరీక్షిత్ మహారాజు గారి తర్వాత జనమేజయుడు చిన్నప్పుడే సింహాసనం ఎక్కి ఆయన ముప్పై ఏళ్ళు రాజ్యం చేశాక ఇదంతా చెప్పడం జరిగింది. అంటే తొంభై ఏళ్ళు, దగ్గర దగ్గర వంద ఏళ్ళు, అంటే ఐదు వేల సంవత్సరాల మీద ఒక ఇరవై సంవత్సరాలు ఎంతో అయ్యిందంటే ఈ ఇది రాసి ఐదు వేల సంవత్సరాలు లెక్కేసుకోండి. జనమేజయుడు చెప్పింది ఇది, అప్పటికి జరిగిపోయింది. అంచేత ఇందులో కూడా బ్రా బ్రాహ్మణుల కోసం చెప్పి పాండవులు వేటాడారు అని చెప్పి తిన్నట్టు లేదు కదా బ్రాహ్మణులు అని కొందరు అడుగుతారు, తప్పనిసరిగా అడుగుతారు. తిన్నట్టుగా నోట్లో ఉన్నారు, నోట్లు పళ్ళతో కొరికారు, ఇవన్నీ రాయరు. ఈ మాత్రం చాలు. బ్రాహ్మణుల కోసం వాళ్ళు నివేదించారంటే ఏం చేయటానికి? తర్వాత మీకు అనుశాసన పర్వంలో బ్రాహ్మణులు మాంసాన్ని వండారు అని ఉంది. ఎక్కడుంది? ఎనభైవ అధ్యాయం మొదటి శ్లోకం చూడండి. ఇది ఎక్కడంటే ఇది అనుశాసన పర్వం కదా, అశ్వమేధ పర్వం. అశ్వమేధ పర్వంలో ధర్మరాజు గారు అశ్వమేధ యాగాన్ని చేసినప్పుడు జరిగినటువంటి బలి కార్యక్రమాన్ని చెబుతున్నాడు. రామాయణంలో కూడా ఉంది ఇది, రామాయణంలో కూడా క్లియర్గా రాశారు. రామాయణంలో బాలకాండలో దశరథ మహారాజు చేసినటువంటి అశ్వమేధ యాగం గురించి రాసినప్పుడు మూడు వందల అరవై ఐదు యూపస్తంభాలకి జంతువుల్ని కట్టారు అని రాశాడు. యూపస్తంభం అంటే ఆ స్తంభం పందిరిలో ఉంటుంది. ఆ ఆ స్తంభానికి కట్టినటువంటి జంతువుని బలిస్తారు. మూడు వందల అరవై ఐదు జంతువుల్ని బలిచ్చారు. ఆ తర్వాత ఏమో అందులో కూడా అశ్వాన్ని కూడా బలిచ్చి అశ్వం యొక్క మెదడుని వండించి దాని వాసన చూపెట్టారు దశరథ మహారాజుకి. ఎవరు చేశారు అది? బ్రాహ్మణులే చేశారు. సో ఏనుగు గుర్రాన్ని వండి పెట్టినటువంటి వాళ్ళు బ్రాహ్మణులు దశమేధ పర్వంలో. అది చదవట్లే కానీ నేను ఇక్కడ మీకు భా భారతంలో ఉన్నటువంటి, ఎందుకంటే ramayana ఎప్పుడు జరిగింది అంటే ఈ క త్రేతాయుగం అంటే తొమ్మిది లక్షల సంవత్సరాల క్రితం జరిగింది. లేదు అంటే భారతంలో ఇరవై నాలుగో మహాయుగంలో జరిగిందని ramayana గురించింది. ఇరవై నాలుగో మహాయుగం అంటే దీనికి ముందు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, నాలుగేళ్ళే. నాలుగంటే మూడు తీసుకున్నా కానీ కోటి మీద ముప్పై లక్షల సంవత్సరాలు ఎంత అయింది, అది లెక్క కాదంటారు. కాదు, ఇది దేవీ భాగవతం తీసుకుంటే ramayana పంతొమ్మిదో మహాయుగంలో జరిగింది. అంటే దగ్గర దగ్గర రెండు కోట్ల సంవత్సరాలు అయిపోయింది. అంత మనకి అంత దాకా వెళ్ళక్కర్లా. రామాయణ ఈ భారతం మాత్రం ఐదు వేల సంవత్సరాల క్రితమే జరిగింది కాబట్టి ఇది లేటెస్ట్, దీన్ని తీసుకుని చెబుతున్నాను నేను. ఈ అశ్వ ధర్మరాజు గారు చేసిన అశ్వమేధ యాగంలో శ్రపయిత్వా పశూనన్యాన్ విధివద్ ద్విజసత్తమ తం తురంగం యథాశాస్త్రం ఆలభంత విద్విజాతయా. ఆ యూపస్తంభాలకి ఇచ్చినటువంటి జంతువులన్నింటినీ కూడా, ఆ పశువులన్నింటినీ కూడా శ్రపయిత్వ వండారు, ఉడికించారు. ఎవరు ఉడికించారు? ద్విధ ద్విజసత్తమ, బ్రాహ్మణుల్లో కల్లా మంచి వాళ్ళు, గొప్పవాళ్ళు అయినటువంటి వాళ్ళు ఆ బలిచ్చినటువంటి జంతువులన్నింటినీ ఉడికించారు. అంతేకాదు, తం తురంగం యథాశాస్త్రం ఆలభంత ద్విజాతయ అంటే ఆ అశ్వమేధాన్ని అశ్వమేధ యాగానికి వెళ్ళినటువంటి గుర్రాన్ని బలిచ్చారు. ఎవరు బలిచ్చారు? ద్విజాతయ బ్రాహ్మణులు బలిచ్చారు. బ్రాహ్మణులు బలిచ్చారండి. ఇప్పుడు మేము ముట్టుకోము, జంతువుని ముట్టుకోవడం కూడా ముట్టుకోరు, వదిలేసే తిన్న సంగతి. బలిచ్చారు. తం తురంగం యథాశాస్త్రం ఆలభంత ద్విజాతయ. చూసుకోవచ్చు, ఎనభై తొమ్మిదవ అధ్యాయం అశ్వమేధ యాగం మొదటి శ్లోకం. అంచేత అంతేకాదు, వాళ్ళు ఇంకా ఏం చేశారో చెప్తున్నాడు. ఉద్ధృత్యతు వపాం తస్య యథాశాస్త్రం ద్విజాతయ శ్రపయామాసురవ్యగ్ర విధివత్ భరతర్షభ. ఆ అశ్వం ఏదైతే టూ టూరు చేసిందో ఆ అశ్వాన్ని వాళ్ళు బలివ్వడమే కాకుండా వప వప అంటే అది ఫ్యాట్, దాని యొక్క కొవ్వు. ఆ కొవ్వులో ముఖ్యంగా బొడ్డు కింద ఉండే కొవ్వుని హవిస్ కింద వేస్తారు. సో ఆ బొడ్డు కింద ఉండే కొవ్వుని ఉద్ధృత్య తీశారు వాళ్ళు, పైకి తీశారు. తీసి శ్రపయామాసురవ్యగ్ర, ఎటువంటి వ్యగ్రంగా కాకుండా, కంగారు లేకుండా, తొందర లేకుండా చక్కగా ఎలా చేయాలో విధివత్ ఎలా చేయాలో ఆ విధిని అనుసరించి ఓ భరతర్షభ బ్రాహ్మణులు శ్రపయామాసు ఉడికించారట. ఎందుకని దాని వాసన చూడాలి. చూశాడైనా తం వపాధూమగంధంతు ధర్మరాజ సహానుజై ఉపాజిఘ్రద్ యథాశాస్త్రం సర్వపాప ఆపహం తదా. ఆ చేసినటువంటి వాళ్ళు ఉడికించినటువంటి వపనిచ్చి వచ్చేటటువంటి వాసనని ధర్మరాజు గారు ఆయన సోదరులు అందరూ కూడా ఎలా వాసన చూడాలో అలాగా బ్రాహ్మణుల యొక్క నిర్వహణలో ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో చేశారు. చూసారు, బ్రాహ్మణులు వడ్డు వండించినట్టుగా శ్లోకాలను మీరు చూసి ఎనభై మూడవ అధ్యాయం అశ్వమేధ పర్వం శ్రీ మహాభారతంలో ఒకటి రెండు మూడు ఈ శ్లోకాలు చూడండి మీరు. అలాగే అనుశాసన పర్వంలో శ్రాద్ధ విధిలో చేయవలసినటువంటి పనులు చాలా వివరంగా ఇచ్చారు. అందులో మీకు రెండు శ్లోకాలు చెబుతాను. ఇది నూట నలభై ఐదు అధ్యాయము. నూట నలభై ఐదులో ఉమామహేశ్వర samvaadam అని రుద్రగీత అని అంటారు దాన్ని. ఆ రుద్రగీతలో శ్రాద్ధ విధానాది వర్ణనం అనేటటువంటి ఒక ఖండం ఉంది. అందులో ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పన్నెండో శ్లోకం ఏదో ఇది. అందులో పితృకార్యం చేసేటప్పుడు ఏవి పవిత్రమైనవి, ఏ వేటిని పవిత్రంగా ఉంచాలి అని ఉమా పరమశివుడు చెప్పినటువంటి, నేను కాదు పరమశివుడు చెప్పినటువంటి కుతప ఖడ్గపాత్రంచ కుశ దర్భాస్థిల మధు కాలశాకం గజాఛాయ పవిత్రం శ్రద్ధకర్మసు. కుతపం అంటే దిన ప్రమాణంలో మధ్యాహ్నానికి వస్తుంది అది. అది ఎనిమిదో భాగం, ఇరవై నాలుగు గంటలు ఎనిమిదో భాగం అంటే మూడు గంటలు జ ఒక జాము. అందులో మధ్యాహ్నం రెండో జాము తర్వాత మూడో జాములో పెట్టాలి తద్దినం. ఇప్పుడు అంటే పన్నెండు గంటల నుంచి మూడు గంటల లోపల అయిపోవాలి అది. అందులో ఏం చెప్పాడు కుతప, అది చాలా ఇంపార్టెంట్. మధ్యాహ్నం పన్నెండుకి మూడుకి మధ్యన. ఖడ్గపాత్రం, ఖడ్గపాత్రం ఏంటండి? ఖడ్గను ఉంచే పాత్రం, ఖడ్గాన్ని ఉంచే కత్తి ఎందుకు ఉంచుతారు? కూరగాయలు కోయడానికా? కూరగాయలు కోయొచ్చు, దాంతో జంతువుల్ని కూడా కోయొచ్చును, మాంసాన్ని కోసి వండాలి. అందుకోసం చెప్పి ఖడ్గపాత్రం, కూరగాయలను కోసేటటువంటి చాకుకి అంత పవిత్రత అవసరం లేదు. ఖడ్గానికి జంతువులను కోసేదానికి కావాలి పవిత్రత, ఎందుకంటే అది అశౌచం చాలా సులభంగా అవుతుంది, అందులో రక్తం ఉంటుంది కాబట్టి. కుశ దర్భ స్థిల, కుశలంటే దర్భగడ్డి చివర ఉండేటువంటి కుశలు, దర్భలు, తిలలు అంటే నువ్వులు చాలా ఇంపార్టెంట్ అయినవి. కాలశాకం, కాలశాకం అంటే ఆ టైంకు దొరికేటటువంటి ఏవైతే ఉంటాయో ఆ ఆ కూరగాయలు, ఒక్కొక్క కూరగాయ ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క ఋతువులో పండుతుంది, అటువంటి ఋతువులు. గజాఛాయ, ఏనుగు ఛాయ. ఏనుగు ఛాయ అంటే మరి అది ఇంకోటి ఏమైనా ఉందేమో పవిత్రమైనది, దీన్ని మాత్రం ఏనుగు ఛాయ కిందే తెలుస్తుంది, నాకు ఇంకోటి ఎక్కడ కనపడలేదు. గజాఛాయ అంటే సూర్యగ్రహణం అని కూడా గజాఛాయ అంటారు. ఒక ఒక నానుడి ఉంది. ఎందుకంటే గజాఛాయ అంటే సంపూర్ణ సూర్యగ్రహణం పట్టినప్పుడు కానీ సూర్యగ్రహణం పట్టినప్పుడు కానీ ఆ నీడ మన మీద మనం చేసే ప్లేస్ మీద పడినట్టయితే అది కూడా గజాఛాయ అంటారు. పవిత్రం శ్రాద్ధకర్మసు, శ్రాద్ధకర్మలు ఇవన్నీ పవిత్రము అంటారు. అంచేత వాటిని కూడా మరి బ్రాహ్మణులు ఏ తద్దినం ఎక్కడ చేసినా భోక్తలు బ్రాహ్మణులే. క్షత్రియుల ఇంట్లో చేసినా, వైశ్యుల ఇంట్లో చేసినా, బ్రాహ్మణుల ఇంట్లో చేసినా, శూద్రుల ఇంట్లో చేసినా, ఎవరింట్లో చేసినా భోక్త మాత్రం బ్రాహ్మణుడు. ఎందుకంటే బ్రాహ్మణోస ముఖమాసి, నోట్లోంచి వచ్చిన వాళ్ళు బ్రాహ్మణులు. బ్రాహ్మడు నోట్లో వేసిందే దేవతలకు తిన్నగా వెళ్ళిపోతుంది, పితృదేవతలకి వాళ్ళకి. అలాగే ఇంకొక శ్లోకం కూడా ఉంది అనుశాసన పర్వంలోనే ఎనభై ఐదవ ఎనభై ఎనిమిదవ అధ్యాయంలో పదవ శ్లోకం. ఇందులో కూడా పితృకార్యంలో పెట్టవలసినవి పెట్టి తీరవలసినవి ఉన్నాయి. అయితే ఇందులో చెబుతాను మీకు. అపోమూలం ఫలం మాంసం అన్నం వాపి పితృక్షయే యత్కించిన్ మధు సమ్మిశ్రం తదానంత్యాయ కల్పతే. పితృశ్రాద్ధంలో నీరు, మధు అంటే కొంచెం కించిన్ మధు, కొంతమైనా తేనె, మా ఫలం పండు, పండు పెట్టాలి, మాంసం మాంసం పెట్టాలి. అయితే దీని ట్రాన్స్లేషన్ కింద ఉంది, అందులో అసలు కంప్లీట్గా అవాయిడ్ చేసేసారు. ఫలం తర్వాత తిన్నంగా రసానికి ఫలరసం అని మార్చేశారు దాన్ని. అన్నం మంచి శుద్ధమైనటువంటి చక్కటి అన్నం పెట్టాలి. ఎత్కించిన మధు సమ్మిశ్రం వీటిలన్నింటినీ తేనెతో కల్పించినట్టయితే ఎలాంటి తృప్తి ఇస్తుంది? తదనంతయాయ కల్పతే, అనంతమైనటువంటి సాటిస్ఫాక్షన్ని పితృదేవతలకు ఇస్తుంది. మాంసం అని క్లియర్గా రాశారు. ట్రాన్స్లేటర్స్ దాన్ని మా బ్రాహ్మణులే కాబట్టి వాళ్ళకి నచ్చదు కాబట్టి తీసేశారు. ఇదంతా చూస్తే మీకు బ్రాహ్మణులు మాంసం తినేవారని అనిపించట్లేదా? ఇంకాను ఈ రుజువు చాలదా? రాముడు తింటే రాముడు క్షత్రియుడు కాబట్టి తిన, క్షత్రియుడే కాదు, అందరూ తినాలి, తినకూడదని ఎక్కడా లేదు. మరి అలాంటప్పుడు బ్రాహ్మణులుగా వైశ్యులు వైశ్యులు కూడా ముట్టుకోరు అసలు ఇప్పుడు ప్రస్తుతం. ఏవి నార్త్ india లో కానీ సౌత్ india లో కానీ ఎక్కడా కూడా కొందరు బ్రాహ్మణులు చేపలు అవి తింటారు, వైశ్యులు అవి కూడా తింటారు.
చాలా శ్రద్ధగా. ఎందుకు మానేశారనేది ఇంకే వీడియోలో ఎప్పుడైనా చెబుతాను నేను. దాని గురించి కూడా రీసెర్చ్ చేశాను, కానీ అది ప్రస్తుతానికి అవసరం లేదు కాబట్టి నేను చెప్పట్లేదు. బ్రాహ్మణులు మాంసం తినేవారు నిస్సందేహంగా ఐదే వేల ఏళ్ల క్రితం వరకును. చేత రాముడు కానీ కృష్ణుడు కానీ ధర్మరాజు కానీ తిన్నాడు, vasista తిన్నాడు, అగస్త్యుడు తిన్నాడు, రుజువులు ఉన్నాయి వీటికి. బ్రాహ్మణులు కూడా తిన్నారు. అరణ్యంలోకి వెళ్ళినా కానీ ధర్మరాజు గారు బ్రాహ్మణులకి మాంసం పెట్టడం మానలేదు, వాళ్ళు తిన్నారు శుభ్రంగా. ఇది గమనించగలరు. మీ నోటికి తీసుకొద్దాము, అందరికీ నిజం చెబుదాము, సత్యం తెలుసుకోండి. సత్యం will set you free. సత్యం హి పరమం ధర్మం, సత్యం హి పరమం తపాప, సత్యం హి పరమం దైవం. సత్యం పరతరం నాస్తి. సత్యానికి మించినది ఇంకొకటి లేదు, సత్యం కంటే గొప్పది లేదు. సత్యం తెలుసుకోండి. అబద్ధంలో బతుకుతున్నాం మనమంతా. ఇది అసత్యయుగము. కలియుగం అంటేనే అసత్యయుగము, కృతయుగం అంటే సత్యయుగము. ఈ అసత్యయుగం నుంచి బయటకు వద్దాము. నేను చదివిన శ్లోకాలన్నింటినీ కూడా ఫోటోలు తీశాను, ఈ వీడియోలో ఉన్నాయి. మీరు చూడండి, నిజం తెలుసుకోండి, సత్యాన్ని పాలించండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్.